హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని విజయవాడ అమరావతికి దగ్గరగా మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో లో కాస్ట్ 3 BHK flat సేల్కి వచ్చిందండి. సో యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ ప్రకారంగా అయితే ఆల్మోస్ట్ మీకు ఇది 90 లక్షల రూపాయలు విలువ చేసే ప్రాపర్టీ. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 70 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. మంగళగిరి హైలాండ్ దగ్గర అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట. సో ఎక్సలెంట్గా ఉందండి ఫ్లాట్ పరంగా. ఎస్ఎఫ్టీ పరంగా కూడా చాలా పెద్ద ఫ్లాట్ అండి. టోటల్గా 1800 పైగా ఎస్ఎఫ్టీ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్గా 73 గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. సో దీని ప్లింత్ ఏరియా పరంగా చూసుకుంటే 1550 ప్లింత్ ఏరియా అయితే వస్తుందండి. సో ఇది అన్అఫీషియల్గా చూసుకుంటే 2000 ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. సో ఇంత పెద్ద ఫ్లాటు మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అనమాట. సో ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే east entrance triple bedroom flat. So ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈ బ్యాంక్ ఆక్షన్ సంబంధించిన ప్రొసీజర్ కానీ, దీని రిజర్వ్డ్ ప్రైస్ ఎంత ఉంటుంది, ఏ రోజున ఆక్షన్ జరుగుతుంది అనే ప్రతి విషయం కూడా మీరు మా కాంటాక్ట్ నెంబర్ సంప్రదించి తెలుసుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించి మేము డైలీ మా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అవి కమర్షియల్ అయినా, సెమీ కమర్షియల్ అయినా, ఇండిపెండెంట్ హౌసెస్ అయినా, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయినా, అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయినా, రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపుల్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.